హాస్పిటల్కు పేషెంట్ వచ్చిండంటే డాక్టర్కు బక్రా దొరికినట్లే లెక్క. సీదా వండబెట్టుడు, కిడ్నీ కోసుడు, ఖతం, ఇంతే, ఆపరేషన్ అయిపోయింది. కిడ్నీలు అమ్మేసుడు, డాక్టర్ కోట్లకు కోట్ల డబ్బులు సంపాదించుడు. ఇటువంటి డాక్టర్లను ఏం చేయాలి మీరే చెప్పండి. పెట్రోల్ పోసి తగలబెట్టాలి. ఇదే ఇలాంటి డాక్టర్లకు నేను వేసే శిక్ష. మరి మీరేమో మీ పిల్లల్ని ఎల్కేజీలోనే డాక్టర్ని చేస్తాం డాక్టర్ని చేస్తామని తెగ ఉత్సాహపడిపోతున్నారు. మరి మీ పిల్లలకు కూడా ఇలాంటి గతి పడుతుంది, చూసి డాక్టర్ని చెయ్యండి.